ఒంగోలు జీజీహెచ్ ఆధ్వర్యంలో మ్యాక్సిల్లో ఫేషియల్ సర్జరీపై రిమ్స్ ఆవరణలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. నోటి క్యాన్సర్, డెంటల్ సర్జరీలపై అవగాహన కల్పించేందుకు ఈ ర్యాలీ నిర్వహించినట్లు మెడికల్ కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ ఏడుకొండలరావు తెలిపారు. మ్యాక్సిల్లో ఫేషియల్ సర్జరీ అంటే ప్రమాదాలకు గురైనప్పుడు, ముఖానికి డ్యామేజ్ అయినప్పుడు, అలాగే దంతాలకు సంబంధించి సమస్యలు వచ్చినప్పుడు చేసే సర్జరీ పైన, నోటి క్యాన్సర్ ముందస్తు జాగ్రత్తలపై అవగాహన ర్యాలీ నిర్వహిస్తున్నట్లు ఏడుకొండలరావు తెలిపారు. ప్రఖ్యాత సర్జన్ సారబ్జీ గిరిమేన్ జ్ఞాపకార్థం కూడా ఈరోజు జరుపుకుంటామని పేర్కొన్నారు. అనంతరం మెడికల్ కళాశాలలోని గ్యాలరీ 3లో విద్యార్థులకు అవగాహన కల్పించారు. కార్యక్రమంలో doctor Tirumalarao, deputy superintendent doctor Namineni Kiran Kumar, doctor Sudhakar Babu, doctor Himashilpa తదితరులు పాల్గొన్నారు.
తీసుకోకండి, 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 జయించండి, జయించండి, నోటి క్యాన్సర్ని జయించండి, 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 జయించండి.
ప్రతి సంవత్సరము ఫిబ్రవరి 13వ తారీఖు ఓరో ఫేషియో మ్యాక్సిలరీ డేగా మేము సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాము. ఈ ముఖ్యమైనటువంటి ఈ ఓరో ఫేషియో మ్యాక్సిలరీ డే సందర్భంగా అందరము ఒక ర్యాలీ రూపంలో ఒక మా కాలేజీ ప్రాంగణంలో కానీ, హాస్పిటల్ ప్రాంగణంలో కానీ, బయట రోడ్డు మీద దగ్గరికి వెళ్ళి ప్రజలతో కొంచెం మమేకమై వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయాలని, అంటే ఓరో ఫేషియో మ్యాక్సిలరీ సర్జరీ అంటే ఏంటి, దానికి సంబంధించిన వ్యాధులు ఏంటి, తర్వాత అలాగే ఓరల్ క్యాన్సర్, నోటి క్యాన్సర్ అనేది ఎలా ఉంటుంది, అది ఏ ఏ కారణాల వలన వస్తుంది, అది నివారణ చేసుకోవటం ఎట్లా అనే విషయం మీద ర్యాలీ ఆర్గనైజ్ చేస్తున్నాం, అవేర్నెస్ చేయాలని, అవేర్నెస్ క్రియేట్ చేయాలని. దాని తర్వాత అది అయిపోయిన తర్వాత మళ్ళీ మేము కాలేజీకి వచ్చి గ్యాలరీ 3లో ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్గా ఒక మీటింగ్ లాగా కూడా ఆర్గనైజ్ చేస్తున్నాము. ఆ మీటింగ్లో ఏంటంటే ఓరోఫేషియో మ్యాక్సిలరీ సర్జరీ గురించి, దాని ప్రాముఖ్యత ఏంటి, అసలు ఏ ఏ వ్యాధులు దానిలో కవర్ అవుతాయి, అలాగే ఓరల్ క్యాన్సర్ అంటే ఏంటి, ఏ ఏ కారణాల వల్ల వస్తుందో, దానికి చికిత్స ఏంటి, దాని ప్రివెన్షన్ అనే అంశాల మీద మాట్లాడుకోవడం జరుగుతుంది. సో ఈ ఓరోఫేషియో మ్యాక్సిలరీ సర్జరీ ఒక చాలా ఇంపార్టెంట్, వెరీ ప్రైమ్ బ్రాంచ్ అనమాట డెంటల్ సర్జరీలో, డెంటల్ సైన్సెస్లో.
మనకి లాస్ట్ ఇయర్ ఏంటంటే మనం ర్యాలీ చేసినప్పుడు థీమ్ వచ్చి మ్యాక్సిలోఫేషియల్ ట్రామా ఉంది. అంటే నోరు, ముఖము, దవడ ఇరిగినప్పుడు యాక్సిడెంట్ అయ్యి దాని థీమ్ మీద వెళ్ళాము. ఈ సంవత్సరం థీమ్ ఏంటంటే early detection and prevention of oral cancer. ఎందుకంటే ఈ రోజుల్లో మనకు ఓరల్ క్యాన్సర్ చాలా ఎక్కువైపోయింది. ప్రతి ఒక్కరు పాన్ పరాగు, గుట్కా, స్మోకింగ్ వల్ల క్యాన్సర్ ఎక్కువైంది. కాబట్టి మనం ఎర్లీగా కానీ క్యాన్సర్ని ఐడెంటిఫై చేస్తే వాళ్ళకి ఒక లైఫ్ మనం సేవ్ చేయొచ్చు అనే ఉద్దేశంతో ఈసారి ఆ థీమ్ తీసుకున్నాము. ఓరల్ మ్యాక్సిలో ఫేషియల్ సర్జరీ అంటే ఏంటంటే నోరు, ముఖము, దవడ శస్త్రచికిత్స సంబంధించిన వారు అన్నమాట. మేము బీడిఎస్ తర్వాత మాకు స్పెషాలిటీస్ చాలా ఉంటాయి. అందులో ఇది ఒక స్పెషాలిటీ మ్యాక్సిలో ఫేషియల్ సర్జరీ అని. సో ఇది నేను రాష్ట్ర మ్యాక్సిలో ఫేషియల్ సర్జన్స్కి సెక్రటరీగా ఉన్నాను. సో నేను కూడా ఈ పిలిపించాను, మొత్తం రాష్ట్రం మొత్తం చేయమని. అన్ని ఊర్లో జరుగుతుంది ఈరోజు. ఈ రోజే కాదు, ఈ వారం రోజులు ఈ ప్రోగ్రామ్స్ కంటిన్యూస్గా, అంటే స్టూడెంట్స్కి ఎలక్యూషన్ కాంపిటీషను, పెయింటింగ్ కాంపిటీషను, తర్వాత కొన్ని కోర్సెస్ మనం నేర్పిస్తా స్టేట్ వైడ్ జరుపుతున్నాం.